ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆదివారం ప్రభు యొక్క పునరుద్ధాన దినమందు ప్రభువైన యేసుక్రీస్తు ఆజ్ఞ చొప్పున ఆయన ప్రేమించి ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి సంఘముగా చేరవస్తున్న ప్రియులందరికీ శుభాభివందనలు తెలియజేస్తున్నాను. ఆదివారం ప్రభు యొక్క పునరుద్ధాన దినమని ఎరిగి మన ప్రభువును ప్రేమించి ఆయన ఆజ్ఞ ప్రకారంగా మన ప్రభువును జ్ఞాప జ్ఞాపకం చేసుకోవడానికి మనం చేరవస్తున్నాం. ఆదివారం ప్రభు యొక్క పునరుద్ధాన దినము. మన ప్రభువైన యేసుక్రీస్తు మన నిమిత్తమై సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన ఆదివారము, విశ్రాంతి దినము గడిచిన తర్వాత అనగా ఆదివారమున స్త్రీలు సమాధి వద్దకు వెళ్ళారు. ఆ తదుపరి మనం చూసినట్లయితే ఆ స్త్రీలు అలాగే శిష్యులు ఆయనకు సాగిలపడ్డారు, సాగిలపడి నమస్కారం చేశారు. ఆదివారము దేవుని ఆరాధించదగిన దినం. ఆదివారముననే క్రైస్తవ విశ్వాసి రొట్టె విరుచుటకు ఆరాధన కొరకుగా కూడుకోవాలి. శనివారం కాదు, మరి ఏ దినము కాదు. రొట్టె విరుచు కూడికలో ఆదివారమున మనము ప్రత్యేకముగా మన ప్రభువైన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుంటున్నాం. మన తలంపులలో, మన ఉద్దేశాలలో, మన యొక్క ధ్యానాలలో, కీర్తనలో, స్తుతులలో మన ప్రభువును మనము జ్ఞాపకం చేసుకునే విధముగా ప్రతిదీ జరిగించాలి. అలాగున ఆత్మ ప్రతి విశ్వాసిని ప్రోత్సహిస్తాడు, ప్రేరేపిస్తాడు, పురికొల్పుతాడు. నిజమైన ఆరాధన లేక రొట్టె విరుచు కూడికలో చేసే స్తుతులు అవి ఆత్మతోనూ సత్యముతోనూ యథార్థము యథార్థతోనూ జరిగించాలి అనేది బోధించబడుతున్నాం. ఆత్మ మనకు ఆరాధన నేర్పిస్తాడు. మన ప్రభువును వర్ణించడానికి, ప్రభువును ఘనపరచడానికి, మన ప్రభువును హెచ్చించడానికి ఆయన ఆ అతని ఆయన వాటిలోని ప్రభువు వాటిలోని విషయాలు మనకు బయలుపరుస్తాడు. ఆరాధనలో ముఖ్యంగా పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత మన ప్రభువును గురించిన ధ్యానాలు మనము కలిగి ఆయనను జ్ఞాపకం చేసుకుని మన ఆరాధన తండ్రిన దేవునికి అర్పించబద్ధులమై ఉన్నాం. సహాయకరంగా నిర్గమకాండము పదహారవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం ఒకటవ వచనం నుంచి ఇరవై ఐదు వరకు చదువుకుందాం. నిర్గమకాండము పదహారవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు. The book of Exodus chapter sixteen verses twenty one to twenty five. వారు అనుదినము ఉదయమున ఒక్కొక్కడు తన ఇంటి వారి భోజనమునకు తగినట్టుగా కూర్చుకున్నది. ఎండవేడిమికి అది కరిగెను. ఆరవ దినమున వారు ఒక్కొక్కనికి రెండేసి ఓమెరుల చొప్పున రెండంతల ఆహారము కూర్చుకున్నప్పుడు సమాజం యొక్క అధికారులందరూ వచ్చి అది మోషేకు తెలిపిరి. అందుకతడు, యెహోవా చెప్పిన మాట ఇది, రేపు విశ్రాంతి దినము, అది యెహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినము. మీరు కాల్చుకొనదగిన వలసినది కాల్చుకొనుడి, మీరు వండుకొనవలసినది వండుకొనుడి. ఉదయము వరకు మిగిలినదంతయు మీ కొరకు ఉంచుకొనుడని వారితో చెప్పెను. మోషే ఆజ్ఞాపించినట్లు వారు ఉదయం వరకు దానిని ఉంచుకొనిరి. అది కంపు కొట్టలేదు, దానికి పురుగు పట్టలేదు. మోషే, నేడు దాని తినుడి, నేటి దినము యెహోవాకు విశ్రాంతి దినము, నేడు అది బయట దొరకదు. అరణ్యయాత్రలో విమోచించబడిన ప్రజలు ఆహారం నిమిత్తమై ఆకలి కొరకు వారు మోషే అహరోనుల మీద సణిగారు. ఆ సణుగును యెహోవా విన్నాడు. వారి యొక్క సణుగులు విని ఆయన వారి కొరకు ఒక ఏర్పాటు చేశాడు. ఆ ఏర్పాటు మరి వారికి సాయంకాలమున పూరేళ్లు, ఉదయమున మన్నా వారికి కురిపించాడు. మన్నా మన ప్రభువైన యేసు క్రీస్తుకు సాదృశ్యంగా ఉంది అని మనం ఎరిగి ఉన్నాం. అది పరలోకం నుంచి పంపబడిన వాడు మన ప్రభువైన యేసుక్రీస్తు, దేవుని చేత పంపబడినవాడు. దేవదూతలు తినే ఆహారం అనగా దేవదూతలు ఆయనను స్తుతించ స్తుతించేవారు. దేవదూతల స్తుతులకు స్తోత్రములకు ఆయన ఆగ్రహాన్ని లేక ఆయన ఆసీనుడిగా ఉన్నవాడు. అలాగే అది భూమి మీద పడిన మన్నా, పరలోకం నుంచి భూమి మీదకి ఆయన దిగి వచ్చాడు. మన్నాలో అనేక పోలికలు మనకు ప్రభువైన యేసుక్రీస్తులో చూస్తున్నాం. అది ఎండవేడిమికి కరిగిన మన్నా, అది సమృద్ధి అయిన మన్నా, సమృద్ధి అయిన ఆహారం ప్రతి ఒక్కరికి ఆయన ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. వారు ఇశ్రాయేలు జనాంగము, వారు ఐగుప్తులో నుండి విడిపించబడ్డారు. ఇరవై మూడవ వచనము చివరి లైన్లో, ఉదయము వరకు మీ మిగిలినంతయు మీ కొరకు ఉంచుకొనుడని వారితో చెప్పెను. మీ కొరకు ఉంచుకొనుడి, మీ కొరకు ఉంచుకొనుడి. అది ఎవరి కొరకు?
అది ఇశ్రాయేలు జనాంగము కొరకు, అది వేరెవరి కొరకు కాదు కాదు అది ఇశ్రాయేలు జనాంగం మీ కొరకు, ఉదయం వరకు మీ కొరకు ఉంచుకొనుడి అని అంటున్నాడు. అనగా ఆ మన్నా అది వారి కొరకు ఏర్పాటు చేయబడింది, వారి కొరకే నిర్దేశించబడింది. దానిని వారే వారు తినవలసి ఉంది, వారి కొరకు అది ఏర్పాటు చేయబడినట్టుగా చూస్తున్నాం. మీ కొరకు, మీ కొరకు. ఎవరు వీరు? వీరు ఇశ్రాయేలు జనాంగము, ఐగుప్తు నుంచి విమోచించబడిన వారు, నాలుగు వందల సంవత్సరాలకు పైగా దాస్యంలో ఉన్నవారు, ఆ దాస్యపు ఇనుప కొలిమిలో ఉన్నవారు, గొర్రెపిల్ల రక్తము చేత విమోచించబడినవారు. అటువంటి వారి కొరకు, మీ కొరకు ఇది ఉంచుకొనుడి అని అన్నాడు. అవును, మన్నా ఎవరి కొరకు? ఎవరు భుజించాలి? మన్నాను ఎవరు భుజించాలి? ఎవరు దానిని స్వీకరించాలి? ఎవరు ఎవరు భుజించడానికి యోగ్యులనగా విమోచించబడిన ప్రజలు, విమోచించబడిన ప్రజలు. అవును, అరణ్యంలో ఉన్నవారు, ఐగుప్తులో ఉన్నవారు అరణ్యములకు అరణ్య యాత్ర చేస్తుండగా ప్రత్యేకముగా తన ప్రజల కొరకై దేవుడు ఆ యొక్క ఏర్పాటు చేశాడు. ఆయన చేసిన ఏర్పాటు అది కేవలము విమోచించబడిన ప్రజల కొరకు. ఉదయకాలం మన ప్రభువైన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఆయన మన కొరకు, ఇది మీ కొరకు ఉంచుకొనుడి, మన కొరకు ఆయన నియమించబడ్డాడు, మన కొరకు ఆయన సిలువలో మరణించాడు అని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఒక మాట చూస్తున్నాం, కొరింథీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఎందుకనగా మనము ఆయనందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను, మన కోసము పాపముగా చేసెను. రక్షించబడిన మనము ఈ ఉదయకాలం ఆరాధనలో రొట్టె విరుచు కూడికలో మన ప్రభువును జ్ఞాపకం చేసుకుంటుండగా ఆయన మన కోసము మన కోసము పాపముగా చేయబడ్డ, మీ కొరకు ఉంచుకొనుడి, మీ కొరకు అని ఆ మన్నాను గురించి మోషే వారికి చెప్పాడు. ఈయన మన కోసము పాపముగా చేయబడ్డాడు. యేసు ప్రభువారు ఆయన మన నిమిత్తమై ఈ లోకానికి వచ్చాడు. మన్నా ఆనాటి జనాంగము కొరకు, ఆనాటి జనాంగము కొరకు మాత్రమే ఆయన లోక పంపించబడింది. కానీ మన ప్రభువైన యేసు క్రీస్తు అందరి కొరకు, అందరి కొరకు, అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను అప్పగించుకొనెను అని చూస్తున్నాం. మనిషి కుమారుడు పాప పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు విమోచనముగా విమోచన క్రయధనముగా తను తాను అప్పగించుకొనెను అని మాట మనం చూస్తున్నాం. ఆయన అందరి కొరకు అందరి కొరకు ఈ లోకానికి వచ్చినవాడు, అందరి కొరకు, అందరి పాపముల కొరకు ఆయన శిలువలో మరణించిన వాడుగా మనం చూస్తున్నాం. అలాగే తిమోతి పత్రిక, రెండవ తిమోతి పత్రికలో గమనించినట్లయితే, లేక క్షమించాలి, మొదటి తిమోతి పత్రికలో ఆరవ అధ్యాయం లేక ఐదవ ఆరు వచనాలు, రెండవ తిమోతి మొదటి తిమోతి రెండు ఐదు ఆరు. దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అను నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తను తానే సమర్పించుకుని అన్నాడు. మన్నా ఆనాడు ఉన్న కేవలము కొద్ది మంది, దాదాపుగా ఇరవై ఇరవై లక్షల కాల్బలము అనుకుందాం, ఇరవై లక్షల మంది జనాభా కోసము ఆయన లోకానికి వచ్చాడు. లేక ఆ మన్నా కురిపించబడింది, వారు దానిని భుజించారు, వారి కొరకు మాత్రమే అది ఏర్పాటు చేయబడింది. కానీ పరలోకపు మన్నా మన ప్రభు యేసుక్రీస్తు విషయమైతే ఆయన అందరి కొరకు అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకున్నాడు. పాపి అయిన మనుషునికి ఆయన ఆ పాపులైన మనుషులందరి కొరకు ఆయన విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభువు ఆయన పరలోకపు మన్నా, అరణ్యములో ఆ మన్నా కేవలము ఇశ్రాయేలు జనాంగం కోసం మాత్రమే నిర్దేశించబడింది, కానీ అది అన్యులకు అందుబాటులో లేదు. కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు, ఈ పరలోకపు మన్న, పరమ మన్న మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన అందరి కొరకు, అందరి కొరకు, అందరి వాడు. పేతురు ప్రసంగం చేస్తూ అపోస్తుల కార్యంలో యేసుక్రీస్తు అందరికీ ప్రభు అన్నాడు. అందరికీ ప్రభు, అవునా? ఆయన అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం, అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం లేక ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు చెప్పాడు అక్కడ. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వానిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీలకు పంపిన వర్తమానము మీరు ఎరుగుదురు అన్నాడు. అందరి వాడు యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఈ పరలోకపు మన్నా ప్రభువైన యేసుక్రీస్తు, ఈ పరమ మన్నా ప్రభువైన యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరికీ చెందినవాడు. హెబ్రీ పత్రికలో మాట చూద్దాం. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయంలో అందరి కొరకు ఆయన వచ్చాడు, అందరి కొరకు ఆయన పంపించబడ్డాడు.
రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించినట్లు అని చూస్తున్నాం. ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించినవాడు ఆయన, ప్రతి మనుషుని కొరకు పంపించబడ్డవాడు, ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించినవాడు ఆయన, ప్రతి మనుషునికి చెందినవాడు, అందరి కొరకు ఆయన వచ్చాడు, అందరి కొరకు ఆయన సిలువలో బలిగా అర్పించబడ్డాడు అని జ్ఞాపకం చేసుకుంటున్నాం. యేసు ప్రభు సిలువ మరణ పునరుద్ధానాల ద్వారా మానవ జాతి అంతటికి ఆయన సిలువలో ఆయన మన కొరకు సిలువలో రక్తము చిందించి మన పాప క్షమాపణ కొరకై ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడిన వాడిగా మనం చూస్తున్నాం. అవును, Jesus Christ అందరికీ ప్రభు. ఈ విమోచన క్రయధనముగా ఆయన మన కొరకు అర్పించబడ్డాడు. అలాగే అందరి కొరకు ఆయన సిలువలో మరణించాడు. ప్రతి మనిషిని కొరకు మరణము అనుభవించినట్లుగా మనం చూస్తున్నాం. ఇశ్రాయేలీయులు అరణ్యంలో ఉండగా వారు ఆ యొక్క అరణ్య యాత్రలో వారు వారికి అనుగ్రహించబడిన ఆ మన్నాను, అది వారి గురించి మాట్లాడుతున్నాడు. ఇది మీ కొరకు మీ కొరకు ఉద్దేశించబడిన మన్నా, మీ కొరకు ఉంచుకొనుడి అన్నాడు. ఆదివారమున చేరివస్తున్న మనం, రొట్టె విరుచు కూడికలో చేరివస్తున్న మనము, ఆయన అందరి కొరకు సిలువలో మరణించాడు, అందరికీ ప్రభువుగా ఉన్నాడు, మంచిదే. కానీ ఆయనను జ్ఞాపకము చేసుకున్నట్లు మనము ప్రత్యేకముగా దేవుని చేత ఏర్పరచబడిన వారుగా ఉన్నాం. ఈ ఆధిక్యత, ఆయనను జ్ఞాపకం చేసుకునే ఆధిక్యత ఆయన మనకి ఇచ్చాడు. ఈయన మీ కొరకు అప్పగించబడ్డాడు. కొరింథీ పత్రికలో మనం చూస్తాం కదా, మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయంలో తేటగా మాట చెప్పాడు. అక్కడ మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనములో, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని, ప్రభుని Jesus Christ ప్రభుని యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, మీ కొరకైన నా శరీరం. యేసు ప్రభువారు ఈ లోకానికి జీవాహారముగా, నిత్య జీవాహారంగా, పరలోక మన్నాగా అందరి కొరకు పంపించబడ్డాడు. అందరి కొరకు శిలువ మరణం పొందాడు. అందరి కొరకు విమోచన క్రయధనముగా ఆయన తన్ను తాను సమర్పించుకున్నాడు. ప్రతి మనిషిని కొరకు ఆయన మరణమును రుచి చూచాడు. కానీ రొట్టె విరుచు కూడికలో చేరి వస్తున్న మనకు ఆయన, మనము ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన రొట్టె, ఆయన శరీరానికి గుర్తుగా ఉన్న రొట్టెలోను ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్రలను పాలు పొందడానికి అది మీ కొరకు, మీ కొరకు అన్నాడు. అంటే మన కొరకే, మన కొరకే. అక్కడ చెప్పాడు కదా, ఇది మీ కొరకైన నా శరీరము అని అన్నాడు. దానిని రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచాడు, రొట్టెను విరిచాడు. ఇది మీ కొరకైన నా శరీరము అన్నాడు. అలాగే ఇది మీ కొరకైన రక్తం, మీ కొరకై చిందించబడుచున్న నా రక్తం వలన నిబంధన రక్తము అన్నాడు. అది మన కొరకు చిందించబడిన రక్తం, మన కొరకు ఇవ్వబడిన శరీరము. ఆయన విరిచి వారికి అందించాడు అని చెప్తున్నాడు. ఇక్కడ విరుచుట, రొట్టెను విరిచాడు కానీ శరీరము విరువబడలేదు. జాగ్రత్త సుమా, Jesus Christ యొక్క శరీరము విరువబడింది అయితే అది లేఖనానికి విరుద్ధం. లేఖనాలను ఆ లేఖనాలను నెరవేర్చినట్టు కాదు. లేఖనాలు పొరపాటు లేఖనాలు పొరపాటు అవుతాయి. ఆయన ఎముకలలో ఒకటైనను విరువబడలేదు అని కీర్తనకారుడు తేటగా చెప్పాడు. అదే విషయాన్ని యోహాను సువార్తలు కూడా మరి ఒక బంటు ఆయనను కాళ్ళు విరగొట్టడానికి వెళ్ళగా ఇద్దరు సైనికుల యొక్క కాళ్ళు విరగొట్టారు కానీ, లేక ఇద్దరు నేరస్తుల యొక్క కాళ్ళు విరగొట్టారు కానీ ఆయన కాళ్ళు విరగొట్టలేదు. కీర్తన ముప్పై నాలుగు ఇరవైలో అతని ఎముకలలో ఒకటైనను విరువబడదు అన్నాడు. ఆయన దేహము విరువబడలేదు, శరీ రొట్టె విరువపడింది కానీ రొట్టెను విరిచి ఇది మీ కొరకైన నా శరీరం అన్నాడు. ఆయన శరీరము విరువబడలేదు, ఇది మీ కొరకైన నా శరీరము అన్నాడు. మీ కొరకు, మీ కొరకు, అవును మన కొరకు, ఆ పరలోకపు మన్నా మన కొరకు, ఆరాధికులుగా చేరి వస్తున్న మన కొరకు అది విరువబడిన మన్నా. వాస్తవమే, ఆయన అందరి కొరకు శిలువలో మరణించాడు, మరణము రుచి చూచాడు, అందరి కొరకు తను తాను అప్పగించుకున్నాడు, క్రయధనముగా అప్పగించుకున్నాడు. కానీ ఈయన మన కొరకు రొట్టె వలె శిలువలో ఆయన శ్రమ అనుభవించాడు. మీ కొరకు అన్నాడు, మీ కొరకు. ఆదివారం ప్రత్యేకత ఏమిటంటే, యేసు అమూల్యమును గొర్రెపిల్ల వంటి నిర్దోషమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడిన మనము ఆయన సన్నిధిలో చేరి వచ్చి మన కొరకై సిలువలో మరణించిన మన ప్రభువును, సమాధి చేయబడి తిరిగి లేచిన మన ప్రభువును జ్ఞాపకం చేసుకుని ఆయనను ఆరాధించడానికి చేరి వస్తున్నాం. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిది వచనంలో అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడుతని మీరు ఎరుగుదురు, మీరు ఎరుగుదురు అన్నాడు. మీరు ఎరుగుదురు. ఆ మీ కొరకు చిందించబడి మీ కొరకు మీ కొరకైన నా శరీరము అని అంటున్నాడు. అవును, ఆ మన్నా అరణ్యంలో మా మన్నాను వారు సాయంకాలం నుంచి ఉదయం వరకు ఉంచుకునుడి అన్నాడు. మీ కొరకు ఉంచుకునుడి, మీ కొరకు ఉంచుకునుడి. అవును, మన ప్రభువైన యేసుక్రీస్తును మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన మన కొరకు మన కొరకు అప్పగించబడ్డాడు. పేతురు పత్రిక ఒకటవ పత్రికలో రెండవ అధ్యాయంలో ఇరవై ఒకటవ వచనం, మొదటి పేతురు రెండు ఇరవై ఒకటి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, మీ కొరకు బాధపడి. అవును, ఆ మన్నా మీ కొరకు ఉంచుకొనుడి. ఎందుకనగా ఆ మన్నా పరలోకం నుంచి వచ్చిన మన్నా, దేవుడు పంపిన మన్నా, ఎండ వేడిమికి కరిగిన మన్నా, కాల్చబడిన మన్నా, ఆ మన్నా భూమి మీద పడిన మన్నా, ఇది మీ కొరకు ఉంచుకునుడి. సాయంకాలం నుంచి నుంచి ఉదయం వరకు దీన్ని ఉంచుకునుడి అన్నాడు. ఇక చెప్పాడు కదా, మన పరమ మన్నా మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా మీ కొరకు బాధపడ్డాడు, మీ కొరకు బాధపడ్డాడు. ఎందుకు మన ప్రభును జ్ఞాపకం చేసుకోవాలి? ఆ పరలోకపు మన్నాగా ఉన్న మన ప్రభుని యేసుక్రీస్తును ఎందుకు మనం జ్ఞాపకం చేసుకోవాలి అనగా, ఆయన మన కొరకు బాధపడ్డాడు. ఆయన పడిన బాధను జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన ఉదయకాలం మనం చేరి వస్తున్నాం. ఇది సాయంకాలం నుంచి ఉదయం వరకు మీరు ఉంచుకొనుడి అన్నాడు. సాయం సాయంకాలం ఉదయం వరకు మీరు ఉంచుకొనుడి, మీరు ఉంచుకొనుడి అన్నాడు. అవును, యేసు ప్రభువారు ఈ లోకంలో లోకానికి వచ్చాడు, శిలువలో మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఆయన ఉన్న కాలమంతా ఈ లోకమునకు వెలుగుగా ఉన్నాడు. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చెను అని చూస్తున్నాం. యేసుక్రీస్తు నిజమైన వెలుగు. ఆయన ఉన్నంత కాలం అంతా లోకంలో వెలుగు ఉండింది. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయాడు, లోకములు చీకట్లో ఉంది. ఇది చీకటి కాలము, రాత్రి కాలము, రాత్రి కాలము. ఈ రాత్రి కాలం అంతా అది మీతో ఉంచుకొనుడి, ఉదయకాలం వరకు, ఉదయం వరకు మీతో ఉంచుకొనుడి. ప్రభు యొక్క రెండవ రాకడ వరకు మనము ఈ యొక్క ఆచారాన్ని మీతో ఉంచుకొనుడి అనగా ఆయన రొట్టెను రొట్టెలోను ఆయన పాత్రలను పాలు పొందుతున్నప్పుడు మనము ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మన్నా మీతో ఉంచుకొనుడి, మీరు ఉంచుకొనుడి అన్నాడు.
ఆయన రెండవ రాకడ వరకు మనం యొక్క సత్కార్యాన్ని, ఈ యొక్క దొడ్డ పనిని మనము చేయవలసిన వారంగా, ఆచరించవలసిన వారంగా ఉంటున్నాం. అవును, వారు ఆ మన్నాను మిగిలినంతయు మీ కొరకు ఉంచుకునుడు అన్నాడు. కాల్చుకునుడి, కాల్చుకొనవలసినది కాల్చుకునుడి, వండుకొనవలసినది వండుకొనుడి, ఉదయం వరకు మిగిలినదంతయు మీ కొరకు ఉంచుకొనుడి అని అంటున్నాడు. మన ప్రభువైన Jesus Christ ఆయన మన కొరకు పంపబడినవాడు, మన కొరకు కరిగిపోయినవాడు ఎండ తీవ్రతను బట్టి, మన కొరకు కాల్చబడినవాడు, మన కొరకు నలుగొట్టబడినవాడు, మన కొరకు భూమి మీదకి వచ్చినవాడు. ఆయన మన కొరకు వచ్చాడు, మన కొరకు వచ్చాడు, లోకం కొరకు వచ్చాడు వాస్తవమే. అందరి కొరకు చనిపో చనిపోయాడు, అందరి నిమిత్తము ప్రాయశ్చిత్తార్థమైన బలిగా ఆయన అర్పించబడ్డాడు వాస్తవమే. కానీ మరి ముఖ్యంగా నిర్దోషమును అమూల్యము నిర్దోషమును అమూల్యమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడిన మన కొరకు ఆయన తన ప్రాణమును సిలువలో బలిగా అర్పించాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని రొట్టె విరుచు కూడికకు చేరివస్తున్న మనము ఆయనను హెచ్చించి ఘనపరిచి ఆరాధి ఆరాధన మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రికి అర్పించబద్ధులమై ఉన్నాం. ఆయన మీ కొరకు, మీ కొరకు, ఆయన మన కోసం, మన మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము మన కోసము పాపముగా చేశాడు దేవుడు. రోమీయులకు రాసిన పత్రికలో కూడా అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఆ విషయాన్ని ప్రత్యేకంగా పౌలు వివరిస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయము మూడు నాలుగు కలిసి ఉన్నాయి. శరీరము అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకును మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. మన యందు అన్నాడు, మన యందు లేక మన కొరకు, మన యందు ఆ నీతి నీతి నెరవేర్చబడవలని ఆయనను మన కొరకు మన పాపము శిక్ష ఆయన మీద విధించినట్లుగా మనం చూస్తున్నాం. అవును, యేసుక్రీస్తు ఉదయకాలం ఆరాధనకు చేరి వచ్చిన మన కొరకు, మీ కొరకు ఉంచుకొనుడు అన్నాడు. ఈయన మన కొరకు మనము ఉంచుకొనవలసిన వాడు, మన హృదయంలో ఉంచుకొనవలసిన వాడు, ఆరాధన కూడికలో మన కొరకు ఉంచుకొనవలసిన వాడు, మనము ఆయనను ఉంచుకొనవలసిన వాడు, ఉంచుకొనుడి అన్నాడు. ఆ మన్నా ఆనాడు అరణ్యంలో వారు ఉంచుకున్నారు, ఉదయం వరకు ఉంచుకున్నారు. అలాగనే ఉదయకాలం కృపాకాలములో మనము కూడా ఆయనను మన కొరకు ఉంచుకున్న వారముగా, ఆయనను జ్ఞాపకం చేసుకున్న వారంగా ఉండాలని మనం హెచ్చరిక చేయబడుతున్నాం. అలాగే ఆయన రెండవ రాకడ వరకు మనము ఆయనను జ్ఞాపకం చేసుకునుట మనము కొనసాగించాలి. హెబ్రీ యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయంలో చూద్దాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. యెషయా గ్రంథము యాభై మూడు ఐదులో, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. మన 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 కొరకు మన కొరకు అన్నాడు. ఆయన మన కోసము, మన కొరకు, మీ కొరకు ఉంచుకొనుడి అన్నాడు. మన కొరకు ఆయన పంపబడినవాడు, మన కొరకు ఆయన కరిగిపోయినవాడు, మన కొరకు ఆయన కాల్చబడినవాడు, మన కొరకు శ్రమలు అనుభవించినవాడు, మన కొరకు బాధపడినవాడు. ఆ ప్రభువైన యేసుక్రీస్తు ఉదయకాలం మనము జ్ఞాపకం చేసుకునవలసిన వారమై ఉన్నాం. అరణ్యంలో వారు ఆ యొక్క మన్నాను వారు ఉదయకాలమున సాయంకాలం నుంచి ఉదయకాలం ఉంచుకొని దాన్ని భుజిస్తుండగా వారికి ఏమి జ్ఞాపకం వస్తుంది? మనము సణిగిన సణుగినప్పుడు దేవుడు పరలోకం నుంచి మనకు దేవదూతలు తినే ఆహారం పంపించాడు. దేవదూతల యొక్క ఆహారం అది, దేవుడు పంపిన ఆహారం అది. ఆయన మనకు ఆ ఆహారము అదే పనిగా మన నిమిత్తమై, మన యొక్క అవిధేయత నిమిత్తమై పంపించబడిన ఆహారము అది. ఎండవేడి మీద కరిగిపోయిన ఆహారము అది, కాల్చబడిన ఆహారము, దంచి అది దంచి విసరిన ఆహారము, కాల్చబడిన ఆహారము అని వారు గుర్తెరిగి ఎంతో కృతజ్ఞతాభావంతో, ఆరాధనా భావంతో దాన్ని పూజించేవారు. అలాగైతే మన కొరకై పరలోకం నుంచి దిగి వచ్చిన మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మన కొరకు, మన కోసము, మన నిమిత్తము మీ కొరకు బాధపడ్డాడు అని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన మన అతిక్రమ క్రియలను బట్టి, మన దోషాలను బట్టి, మన సమాధానం బట్టి శిక్ష బట్టి, మనందరి దోషమును బట్టి ఆయన వధించబడ్డాడు. అతను మో అతని దో మనందరి దోషమును అతని మీద మోపెను అని చూస్తున్నాం. అవును, మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన మన కొరకు పంపించబడినవాడు, మీ కొరకు ఉంచుకొనుడి అన్నట్లుగా ఆయన మన కొరకు, మన కొరకు. అందుకే మనము ఆయన సన్నిధానమునకు చేరివచ్చి ఆయన చేసిన ఆ శిలువ బలియాగమును జ్ఞాపకం చేసుకుని, ఆయన మన కొరకు పంపబడిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుని, మన కొరకు సిలువలో నలిగిపోయిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుని, మన కొరకు బాధపడిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుని, మన కొరకు తను తాను అర్పించుకునే విధానాన్ని జ్ఞాపకం చేసుకుని, మన కొరకు ఆయన తన మన దోషములను బట్టి నలుగొట్టబడిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుని, తద్వారా ఆయన విశ్వాసముచు ద్వారా, ఆయన రక్తముతో కడుగుబడ్డ ద్వారా మనకు కలిగిన రక్షణ బట్టి పాప క్షమాపణను బట్టి మన ప్రభువైన యేసుక్రీస్తును మనము హెచ్చించి ఘనపరిచి మన ఆరాధన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి అర్పించుదుము గాక.